పట్టుకోవే, ఫ్రై చేసుకుని తినేమంటే ఫస్ట్ అంటావు. బాబాయ్. చూపించు డేరండి. ఎంత ఉంటుంది తాతగారు ఇది? వీళ్ళు వండుకుని పప్పులు, ఉప్పులు, చింతపండు బోరు కూడా ఉంది ప్రతి బోట్ లోని. కేజీ 200. ఈ వచ్చిన కాంచి బాగానే ఉందా?
అప్పుడు బాగుందమ్మా, ఇప్పుడే చల్లారిపోయింది గుడి.
ఆ బోట్ అది ఇలా అయిన కాంచి
కారిపోతాడు కూడా రూపాయి ఎట్టుకెళ్తాడు.
కేజీ 1600 అంట. పెద్ద పెద్ద ప్రాన్ ఇది లబ్బర్లు పెట్టేసేసి కట్టేశారు. లేకపోతే కొత్త కొత్త వెరైటీ పేర్లు
చోరింగులు.
15 రోజులు 20 రోజులు ఉండి మళ్ళీ వచ్చేస్తారు.
ఫ్యామిలీని వదిలి అన్ని రోజులు ఉండాలండి.
ఉండాలి.
హాయ్ హలో నమస్తే, నేను మీ yerravaram kodalni.
Video entrance చూడగానే మీకు విషయం అర్థమై ఉంటుంది.
వైజాగ్ లో ఉన్న ఫిషింగ్ హార్బర్ కి అయితే వచ్చాం.
ఈ ఫిషింగ్ హార్బర్ లో దగ్గరగా ఉన్న ఇల్లులన్నీ అక్కడ బోట్ లో వర్క్ చేసే వాళ్ళవి. ఇక హార్బర్ స్పాట్ కి అయితే వచ్చేసాం. చేపల మార్కెట్ దగ్గరలో అయితే ఉన్నాం. చేపలు పాడవకుండా ఉండాలంటే ఐస్ కంపల్సరీ ఉండాలి కదా. ఇక్కడ టన్నులు టన్నులు ఐస్ అయితే ఉంది. ఎక్కడ చూసినా ఐసే కనిపిస్తుంది.
వైజాగ్ సిటీలోనే ఏ రకమైన చేప కావాలన్నా ఇక్కడికి రావాల్సిందే. ఇక్కడ పీతలు చూస్తున్నారుగా, అవి ఎలా అమ్ముతున్నావంటే పీతలు ఒకటి అయితే 500, మొత్తం అయితే 1000 రూపాయలు అని చెప్పేసి చెప్తున్నారు.
ఈవిడ చూడండి, చేప మూతికి అయితే లబ్బర్ కట్టేసింది. మరి ఎందుకనే ఏంటో తెలియదు. మీకైతే తెలిస్తే కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. మేము వచ్చేసరికి మార్కెట్ కి ఎదురెండు అయితే ముఖం మీద అయితే కొడుతుంది. పీతలు చూడండి, గంపలు గంపలు ఉన్నాయి ఇక్కడైతే. ఎన్ని పీతలు నేను ఫస్ట్ టైం చూడడం. మార్కెట్ కూడా ఫుల్ రష్ గా ఉంది ఇక్కడైతే.
ఈ చేప చూడండి, బాండ్రు కప్పలో ఎంత ఉందో. దీని పేరు వచ్చి తేకంట, ముళ్ళు ఉండవంట అసలు. చేప కళ్ళు తప్ప ఏం కనిపించట్లేదు. ఈ పక్కన ఉన్న చేపలు అయితే నీల రంగులో మెరుస్తున్నాయి. అవి చోరింగులంట, శివరింగులు ఎలా ఉంది పేరు. మార్కెట్ అయితే ఫుల్ రష్ గా ఉంది. ఇక్కడ టేస్ట్ కి ఒకటైతే హెల్త్ కి మరో ఫిష్ అలా ఉన్నాయి ఇక్కడ అన్ని ఫిష్లు కూడాని. ఈ చేప చూడండి, ఆక్టోపస్ లా ఉంది, భలే వెరైటీగా ఉంది. నేను ఎంట్రీలో ఉండి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా చాలా చేపలు ఉంటాయి, వ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి. ఈ బాక్స్ లో కనిపిస్తున్నాయి అన్ని కూడా చేపలే. ఐసేస్ అయితే లోపల అయితే చాలా చేపలు పట్టేశారు. అలా అయితే చేపలు పాడవకుండా ఉంటాయి కదా.
ఈ హార్బర్ లో అయితే చిన్న సైజు పీతల నుంచి పెద్ద సైజు పీతల వరకు చూసానండి. నీసి వాసన పడని వాళ్ళ మటుకి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కి అయితే రాకండి. ఇక్కడ స్మెల్ వాంతి వచ్చేలా ఉంటుంది వాళ్ళకైతే. కొంచెం అలవాటు ఉన్న వాళ్ళైతే పర్లేదు.
వైజాగ్ వీధుల్లో గాని, రోడ్ సైడ్ గాని, చిన్న చిన్న మార్కెట్స్ లో అమ్మే చేప గాని, రొయ్య గాని, పీత గాని ఏదైనా సరే ఇక్కడి నుంచే పట్టుకెళ్తారు. వీళ్ళకి కొన్ని లెక్కలు ఉంటాయి. అయితే వేలంపాట లేదా తూకం లేదా బోర్డు దగ్గర నుంచి డైరెక్ట్ గా కొనుక్కోవడం. రొయ్యలు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో. వెనకాల ఉన్న ఐస్ అయితే కరిగిపోయింది. వాటర్ లో తీసి రొయ్యలు అవి కూడా చేంజ్ చేసి పట్టుకెళ్తున్నారు ఇక్కడ చాలా మంది. ఈ చేపల పేరు ఏంటో తెలియదు కానీ పొడవుగా సన్నగా ఉన్న షార్కులాగా. అలా చూసుకుంటూ ముందుకు వెళ్లే కొద్ది చేపలు రొయ్యలు ఏదో ఒకటి కనిపిస్తూనే ఉన్నాయి. ఈ చేపల మార్కెట్ అనేది 9 గంటల వరకు ఫుల్ రష్ గా అయితే ఉంటుంది.
ఇక్కడైతే మంచి రష్గా చేపల అమ్మకం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు బేరమాడుతూ ఉన్నారు.
మంచి సమ్మర్ లో అయితే ఈ మార్కెట్ కి మేము వెళ్ళాం. ఎండ అయితే మంచి గట్టి కొడుతుంది. ఈ చేపలు చూసారా, వీటి పేరు దండావలంట. చాలా వెరైటీగా ఉంది. ఈ చేపల వ్యాపారం అయితే మంచి బిజీ బిజీగా జరుగుతుంది. ఎవరు ఖాళీగా లేరు ఇక్కడ. ఇక్కడ చేప చూసారా, అక్టోబస్ లో భలే వెరైటీగా ఉంది. దీని పేరు అయితే కలవిందంట, ఏదో అరవింద పేరులా ఉంది. ఈ ఒక్క చేపే 300 అంట. ఇదైతే చాలా గట్టిగా ఉంటాయంట ముక్కలు. కుక్కర్లో ఉడకబెట్టుకుని ఫ్రై గాని పులుసు గాని ఎగురు గాని పెట్టుకోవచ్చట. ఈ చేపలు చూడండి అప్పడాల్లో ఎంత లావుగా పొట్టిగా ఉన్నాయో. ఇవి చోరీలట. ఇక్కడైతే చేపల వేలంపాట జరుగుతుంది. వీళ్ళ 400 400 400 అని అలా చెయ్యి ఊపుతూనే ఉంటారు. దాన్ని బట్టి ఒక్కొక్కరు 500 అని 600 అని అలా పాట పెడతారు. లాస్ట్ పాట అనేంత వరకు ఇలా పాట అయితే జరుగుతుంది. గంపలు గంపలు లెక్కనే ఏ పాట జరిగినని. ఎంత ఉంటుంది తాతగారు ఇది?
200 అమ్మ కేజీ. కేజీ.
కేజీ 200. ఈ చేపలు ఓన్లీ కేజీ పార్ట్సే 200 ఉంటాయంట.
ఉంది.
రొయ్యలు కేజీ 1600 అంట. ప్రాన్స్ రొయ్య చూడండి ఎంత పెద్దది ఉందో, కేజీ 1600 అంట రొయ్యలు. ఐస్ లో ఎప్పటికప్పుడు చేపలు తీసి అయితే అమ్ముతున్నారు. పెద్ద రొయ్య. ఇప్పటి వరకు చూసిన రొయ్యల్లో అన్నిటిలో కల్లా ఇదే పెద్ద రొయ్య. నేను ఫస్ట్ టైం చూడడం.
జారిపోతాయి.
పేరు ఆర్ఐ అంట. చాలా వెరైటీగా ఉంది. ఇంత పెద్ద ప్రాన్ ఇది రబ్బర్లో పెట్టేసేసి కట్టేశారు, లేకపోతే చాలా పెద్దది.
లేకపోతే నీలా అందరినీ కరిసేద్దాం మరి.
ఎండు చేపలు ఫేవరెట్ అండి నేను. మీలో ఎంతమంది ఎండు చేపలు తింటారు? నేనైతే ఇవి కొందామని చెప్పేసి అడిగాను. ఇక్కడైతే బుట్టలు లెక్కన కానీ కేజీల లెక్కన కానీ అమ్ముతారంట. ఒక్కో ఐటమ్ పావు కేజీకి ఇస్తారంటే ఇవ్వనని చెప్పేసి అన్నారు. ఏదైనా సరే కేజీ లెక్కనైతే కొనాలట ఇక్కడ. ఎండు చేపలు, రొయ్య పొట్టు, ఎండ్రేలు, ఎండు చేపల్లో పెద్దవి అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయండి. నేనైతే కేజీ ఎండు నెత్తలు అయితే తీసేసుకున్నాను.
వెళ్ళట్లేదు కాకపోతే సెల్ఫ్ ఆఫ్ చేస్తుంది కదా, ఏదో ఏంటి సౌండ్ వస్తుంది.
అలానే కొంచెం ముందుకు వెళ్తే బోట్స్ అవి చాలా ఉంటాయండి. ఇక్కడ బోట్ వాళ్ళు పర్మిషన్ తీసుకుని బోట్ ఎలా ఉంటుంది అనేది చూడడానికి వచ్చేసాం మా చెల్లి నేను.
ఫుడ్ 15 రోజులకు ఒక్కసారి వేటకెళ్ళి వీళ్ళు వండుకుని పప్పులు ఉప్పులు చింతపండు బోరు కూడా ఉంది ప్రతి బోట్లోని. ఒక 7 అలా వెళ్తారు ప్రతి బోట్కి. ఇక్కడ 15 రోజులు ఉండి అందులో 5 జర్నీకే సరిపోద్దంటే 15 రోజులు 10 రోజులు 5 రోజులు మట్టుకు వేట కిందకు దిగి చేపలు అవి పట్టి తెస్తారంట. ఎక్కువ చేపలు పడితే తక్కువ రేటు ఉంటుందంట, తక్కువ చేపలు పడితే ఎక్కువ రేటు ఉంటుందంట. అది చేపలు పట్టడం బట్టి వీళ్ళ బిజినెస్ అనేది ఉంటుంది.
మిగిలిన డీటెయిల్స్ అన్ని వాళ్ళ మాటల్లోనే తెలుసుకోవచ్చు. అలా వాళ్ళ మాటల్లో తెలుసుకునే ముందు ఇక్కడ బోట్ ఒకసారి చూసేద్దాం మనం వెళ్ళి. ప్రతి బోట్ లోని ఒక చిన్న సైజ్ రూము వాళ్ళు పడుకోవడానికి అనేది, అలానే ఒక కిచెన్ రూమ్ కూడా ఉంటుంది. ఇదైతే మిడిల్ సైజ్ రూము. బోట్ అయితే పాతగానే ఉంది. ఇది చూసారు కదా, ఇటువైపు ఒకరు అటువైపు ఒకరు మిడిల్ ఒకరు పడుకోవడానికి అయితే ఉంది. ఇక్కడ కింద చూసారు కదా, చేపలు ఎక్కువ ఉన్నప్పుడు దీంట్లోనే స్టోర్ చేసి ఉంచుతారట. బోట్ అంతా సరిపోదట వీళ్ళకి. ఇక్కడ వాళ్ళు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం నాకైతే ఆ మాత్రం తెలిసింది. మరి నెక్స్ట్ ఏముందో చూసేద్దాం పదండి. కొంచెం అలా ముందుకెళ్ళేసరికి ఏముంటుందో, చాలా సన్నగా అయితే ఉంది. ఒక మనిషి నడిచే దారి అయితే ఉంది ఇక్కడ. వంటకు సంబంధించినవన్నీ ఇది మినీ సైజ్ కిచెన్. వీళ్ళకి ఇంపార్టెంట్ గా ఏది కావాలంటే అదే అయితే పట్టుకెళ్తున్నారు ఇక్కడ నుంచి. వీళ్ళ బోట్ ఒకటి చాలా వాల్యుబుల్, మిడిల్ గా ఉన్నాయి. అంతంత మాత్రం ప్రైస్ ఉన్న ఒక్కో బోటు మటుకి 25 లక్షలు అలా ఉంటాయంట. వీటిలో కొంచెం బాగున్నాయి. అక్కడ కనిపిస్తుంది కదా పసుపు రంగు, అది 25 లక్షలు అలా ఉంటదంట. వైజాగ్ లోనే ఇది పెద్ద బోట్ సామ్రాజ్యంలా ఉంది. ఇక్కడైతే అన్ని బోట్లు ఉన్నాయి. కళ్ళు అయితే చెదిరిపోయి అన్ని బోట్లు ఉన్నాయి. ఇప్పుడే లోడ్ అయ్యి ఫ్రెష్ గా వచ్చిన చేపలు ఇవి చాలా పెద్దవి ఉన్నాయి చూడండి. ఇక్కడ వైజాగ్ హార్బర్ లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్రెష్ గా చేపలు అయితే పట్టుకెళ్ళచ్చు. ఎప్పుడు చేపలు అప్పుడే ఉంటాయి. పెద్దగా ఓల్డ్ స్టాక్ ఏం అలా ఏం ఉండవు, ఎప్పుడు ఎప్పుడు అయిపోతూ ఉంటాయి. ఈయన ఈ బోట్ ఓనర్, ఈయన మాటల్లో కూడా ఇక్కడ డీటెయిల్స్ కొన్ని అయితే తెలుసుకోవచ్చు.
ఒడ్డుకొచ్చేసి చేపలు అమ్మేస్తాము. అమ్మేసి మళ్ళీ ఐసి ఆయిల్ లోడ్ వేసుకుని మళ్ళీ వెళ్ళిపోతాము. మళ్ళీ అలాగే ఒక 15 రోజులు 20 రోజులు ఉండి మళ్ళీ వచ్చేస్తాం.
ఫ్యామిలీ వదిలి అన్ని రోజులు ఉండాలండి.
ఉండాలి. అది
ఎంతమంది వెళ్తారండి ఒక బోట్ లో?
ఒక బోట్లో 8 మంది వెళ్తాము.
8 మంది అలా వెళ్తారు.
8 మంది
వెళ్ళొచ్చు.
ఎంతమంది వెళ్ళొచ్చు. అది
ఈ సమ్మర్ లో ఎలా ఉందండి చేపల వ్యాపారం?
చేపల వ్యాపారం
లాగుందమ్మా.
రేటు
రేటు ఉంటే ఒకసారి రేటు తగ్గిపోతుంది. చేపల సరుకు ఎక్కువ వచ్చిందనుకో రేటు తగ్గించేస్తారు, సరుకు తక్కువ అనుకో రేటు పెరుగుతుంది.
సరుకు బట్టి మాట అయితే ఇదైతే ఒక విషయం.
3 గంటలకు వెళ్ళి మళ్ళీ 10 గంటలకు వచ్చేస్తాం.
ఎవరికైనా సొంత బోట్లు ఉంటాయండి ఇవి?
సొంతమే.
సొంత అంటే మీరు ఎక్కడ ఉంటారండి? మిల్లులు అవి ఇక్కడ దగ్గరలోనే?
బొక్క ఐదులు, కీమిల దగ్గర, కొండ మీద, జల్లారిపేట, ఈ ఈదులు ఉన్న ఆ ఈదులో ఉంటారు. కొత్త రోడ్డు పేదలతో ఉంటారు ఇల్లు తీసుకొని.
బోట్లు అవి కాలేక అయితే చాలా లాస్ జరిగింది. అందరూ చూసారు వైజాగ్ బోటింగ్ గురించి, ఇదే కాలవడం అదే అనేది. లాస్ట్ కి ఎవరికి తెలియలేదు కదండి.
తెలియలేదు. అసలు వరకే వేసాడు జగన్.
అంతే అండి అందరికీ.
అందరికీ అంతే. కలాసలకే 15,000 అందాయి. ఓనర్లకి.
మంచిదే. Thank you. ఉదయం ఉదయం
బోట్లు వస్తే బోట్లు అలా ఉంటే పొద్దున్న 3 గంటలకు వస్తాను.
అర్థమవుతుంది.
ఇప్పుడు మాత్రం బాధగా ఉంటుంది. ఎలా తేలుతుంది, బోట్లు కాలిపోయి పూర్తిగా చాలా బాధపడిపోతారు.
బోట్లు కాలిన తర్వాత.
ఈ బామ్మగారి దగ్గర అయితే మేమైతే చేపలైతే తీసుకున్నాం. పాపం ఆవిడ కష్టాలన్నీ చెప్తున్నారు. ఆవిడతో నేను క్యాజువల్ గా మాట్లాడుతుంటే చెప్తున్నారు. సరే చెప్పండి బామ్మగారు, నేను వీడియో రికార్డ్ చేస్తున్నానంటే, ఇదేనమ్మా వెనకాల ఉన్నది చూడండి, ఆ చెక్కలతో అట్టల్లా కనిపిస్తుంది, అదే అంట ఆవిడ ఇల్లు. పాపం బోటింగ్ కాలిపోయిన తర్వాత వాళ్ళ మనవడికి చాలా లాస్ అయితే అయిందంట. ఆవిడ కష్టాలన్నీ చెప్తుంటే చాలా బాధగా అనిపించింది నాకు. ఉదయం 3 గంటలకు వస్తారంట, సాయంత్రం 6 గంటల వరకు వ్యాపారం అయితే ఉంటుందంట. ఉదయం 9 గంటల వరకు అయితే ఫుల్ రష్గా అయితే ఉంటుందంట. నేనైతే ఎప్పుడు ఇక్కడే ఉంటానమ్మా, అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండు అన్నారు. నాకు చాలా జాలి అనిపించింది. నేను అమౌంట్ కూడా ఇచ్చాను. అసలు నేను చెప్పకపోదును, ఆవిడైతే అక్కడైతే ఉంటుందంట. ఎవరైనా వెళ్తే పోనీ అలాంటి వాళ్ళకి మీకు తోచిన సహాయం అయితే చేయండి. చేయడం చేయకపోవడం అనేది మీ ఇష్టం. నాకైతే చెప్పాలనిపించింది కాబట్టి ఈవిడ గురించి చెప్తున్నాను. అదే స్పాట్లో అయితే ఉంటుందని 1కి 100 సార్లు అయితే ఆవిడ చెప్పింది.
మనకి నీళ్ళు లేదు, నేత్రాలు బాగా కానరావు, మబ్బు కానొస్తుంది అసలు.
ఈవిడికి కళ్ళు కూడా సరిగ్గా కనిపించవంట, అయినా పొట్టకూటి కోసం తప్పదు కదమ్మా అంటు. ఇదండి vizagfishingharbour video. నాకు తెలిసినంత తెలుసుకున్నంత చాలా వరకు డీటెయిల్స్ అయితే చెప్పాను అనుకుంటున్నాను. అన్ని చేపల పేర్లు తెలియకపోవచ్చు, తెలుసుకుని కొన్ని చేపల పేర్లు అయితే మీకు చెప్పాను. అలానే వీళ్ళు లైఫ్ స్టైల్ గురించి కూడా కొంచెంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలానే మా అమ్మగారు ఇక్కడ చేపలు కొంటుంటే ఆవిడ దగ్గర ఆ కష్టాలన్నీ చెప్తుంటే అవి కూడా చిన్న క్లిక్ యాడ్ చేశాను. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.